ముందస్తు ఎన్నికల వార్తల నేపథ్యంలో ప్రతిపక్ష నేత దూకుడు పెంచాడు. ఏపీలో chandrababu, లోకేష్ సోషల్ మీడియాలో తమపై వ్యతిరేకంగా పెడుతున్న నెటిజన్లను టార్గెట్ చేస్తుండడం వివాదాస్పదంగా మారుతుంది. దీంతో chandrababu ఏ సోషల్ మీడియాకు చెక్ పెట్టాలన్నా చూస్తున్నాడో అది సోషల్ మీడియాను ఉపయోగించుకొని టీడీపీ ప్రభుత్వంపై ఎదురు దాడి చేయాలని Jagan స్కెచ్ వేస్తున్నాడు. Political Punch పేజీ నిర్వాహకుడు రవికుమార్ను అరెస్టు చేసిన నేపథ్యంలో సోషల్ మీడియాలో నెటిజన్లకు బాసటగా నిలిచిన వైఎస్ Jagan నుంచి సోషల్ మీడియా ఉపయోగించుకొని chandrababu ప్రభుత్వం అవినీతి, ప్రజా వ్యతిరేకత విధానాల్ని దున్నితీరి ఎండగట్టాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చాడంట. మామూలుగా సోషల్ మీడియాలో Jagan ఫాలోయింగ్ ఉంది. Jagan army, Y S R social media wing Chandrababu ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తున్నాయి. ఇక పొలిటికల్ పేజీ లాంటి ఫేస్బుక్ పేజీలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఇక వెబ్ మీడియాలో Jagan సపోర్టుగా chandrababu ప్రభుత్వాన్ని ఏకిపారేసే వెబ్సైట్లు రోజుకొకటి పెరిగిపోతున్నాయి. దీంతో సోషల్ మీడియాపై Jagan మరింత ఫోకస్ పెడుతున్నట్లు ఇదివరకు కేవలం ట్విట్టర్ ద్వారా నెటిజన్లు అందుబాటులో ఉండే Jagan ఇప్పుడు ఫేస్బుక్తో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాడు. గత పది పదిహేను రోజులుగా Jagan పేరుతో పలు పోస్టులు ఫేస్బుక్లో వైరల్ అవుతున్నాయి. ప్రధానంగా chandrababu ప్రభుత్వ వైఫల్యాలను ఆయన రోజురోజు Jagan ఫేస్బుక్లో పెట్టడం వైరల్గా మారుతున్నాయి. ప్రధానంగా chandrababu ప్రభుత్వ వైఫల్యాలు పోస్టులు పెడుతున్నారని తాజా విద్యుత్ ఛార్జీల కరువు, నిరుద్యోగ భృతి వంటి అంశాల్లో Jagan తరపున వైఎస్ఆర్ వింగ్ పెట్టిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇంటికొక ఉద్యోగం దేవుడెరుగు, ఉన్న ఉద్యోగాలు ఊడబీకిన సీఎం పెట్టిన పోస్టు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో ఆ పోస్టులు నెటిజన్లను ఆలోచింపజేస్తున్నాయి. సోషల్ మీడియాను ఆయుధంగా చేసుకుని గత ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వచ్చింది. అదే సోషల్ మీడియాను ఆయుధంగా చేసుకుని వచ్చే ఎన్నికల్లో వైఎస్ Jagan chandrababu ప్రభుత్వాన్ని చుక్కలు చూపించడం ఖాయమని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. సోషల్ మీడియాలో Jagan దూకుడు చూసి తెలుగు తమ్ముళ్లు వణికిపోతున్నారు.